ఫ్లవర్స్ ఉన్నాయి చూడు, వైట్ కలర్ ఫ్లవర్స్.
హాయ్ అండి, welcome to my channel Tirupati tasty foods. ఈరోజైతే వెరీ బెస్ట్ టిఫిన్ సెంటర్కి అయితే వచ్చానండి. ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడా హెల్దీగానే ఉంటుందన్నమాట. మనం ఎక్కడైనా హెల్దీ ఫుడ్ దొరక్క చాలా ఇబ్బంది అయితే పడుతుంటాము. అలా కాకుండా ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడా హెల్దీ ఫుడ్ అని మాత్రం చెప్పొచ్చండి. ఇక్కడ కర్రీస్ కూడా ఉన్నాయండి. పన్నీర్, మష్రూమ్, పాలక్ పాలక్ పన్నీర్ కర్రీస్ అయితే త్రీ ఉన్నాయన్నమాట. అలా కాకుండా జొన్న రొట్టె, రాగి రొట్టె, సొద్ద రొట్టె, పుల్కా, చపాతి, రొట్టి అలా మాత్రం ఇక్కడైతే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా హెల్దీగానే ఉంటుందండి. ఆయిల్ కూడా కూడా నీట్గా అయితే వాడతారండి. ఆయిల్ కూడా రైస్ ఆయిల్ అయితే వాడతారండి. పామ్ ఆయిల్ అయితే అసలు వాడరంట. ప్రతి ఒక్కటి కూడా చాలా పర్ఫెక్ట్ గా చేశారండి. ఇక్కడ క్లియర్ గా నీట్ గా ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్ గా అయితే ఉన్నాయండి. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా తక్కువలో అయితే ఉందండి. టేస్ట్ అయితే బాగుందనమాట. రెండు వచ్చి ఫార్టీ రూపీస్ అండి. రోటీ గాని, జొన్న రొట్టె గాని, పుల్కా గాని, చపాతీ గాని ఏదైనా సరే రెండు వచ్చి ఫార్టీ రూపీస్ అంట. అలా కాకుండా దోశలు అయితే ఫిఫ్టీన్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమేనండి. ఏదైనా సరే అంత బాగా అయితే ఇక్కడ బాగా అయితే చేస్తున్నారండి ప్రతిదీ కూడా. అలానే ఇక్కడ ఇడ్లీ ఉంటుంది, పూరి ఉంటుంది, చపాతీ ఉంటుంది, ప్రతి ఒక్కటి గాని ఉంటుంది అనమాట. తప్పకుండా ఈ లొకేషన్ లో ఉన్నప్పుడు అస్సలు మిస్ అవ్వకండి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. నేను కూడా అయితే ఇక్కడ టేస్ట్ అయితే చేశానండి. చాలా చాలా బాగుందనమాట.
దీని లొకేషన్ ప్రైజెస్ అయితే వాళ్ళని అడిగి కనుక్కుందాం. లొకేషన్ అయితే నేనైతే ఒకసారి అయితే మీకు చెప్తానండి. రెడ్డి రెడ్డి కాలనీ వినాయకుడి గుడి రైట్ సైడ్ లో అయితే ఈ హోటల్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ లొకేషన్ అప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. లైక్ అయితే ఒకటి చేయండి. మీరు లైక్ చేసిన దాని వల్ల నా వీడియో అయితే మరి కొందరు షేర్ అవుతుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి, మర్చిపోకండి ప్లీజ్.
కార్నర్లో మంచి వాసన.
ఈ మాస్టర్ చాలా మంచి.
చేయగలరు. దోశ సూపర్గా ఉంది.
డైలీ వస్తారా?
డైలీ వస్తాం. ఇది చట్నీ, కారం, మూడు రకాల చట్నీ ఉంది, బాగుంది.
అంటే టిఫిన్ అంటే ఇక్కడికే వస్తారు.
అవును, రెగ్యులర్ వస్తాం మేము.
అన్నా ఇది మామూలు చపాతీనా? రవిడ్లా?
పిండి ఇడ్లీ.
రవి ఇడ్లా?
ఇక్కడ ఏమేమి ఉంటాయండి?
ఇక్కడ రాగి రొట్టి, జొన్న రొట్టి, సద్ద రొట్టి, పుల్కా, చపాతి, ఇడ్లీ, పదహైదు రకాల దోశలు, బోండా, ఆకుకూరతో బోండా, మసాలా వడ, ఉద్ది వడ అన్నీ ఉంటాయి.
ఉమ్.
సోమవారం నుంచి శనివారం వరకు ఉంటుంది. సాయంత్రం ఐదున్నరకి స్టార్ట్ అవుతుంది, నైట్ లెవెన్ వరకు ఉంటుంది.
ఉమ్. పదహైదు రకాల దోశలు అన్నారు కదా, వాటిలో కొన్ని ఐటమ్స్ అన్నా చెప్పండి.
సండే హాలిడే. మసాలా దోశ, ప్లెయిన్ దోశ, ఊతాపం, సెట్ దోశ, కారం దోశ, పొడి దోశ, పాలక్ దోశ, కరేపాకు దోశ, అట్లా మీరు ఏ దోశ అడిగితే ఆ దోశ పోయిస్తాం.
ఉమ్. ఆకుకూరల్లో ఏ దోశ ఉంది? ఆకు
కరేపాకు ఉంది, పాలాకు ఉంది,
ఉమ్.
ఆకుకూరలు అవే
అంటే మీరు పొడులు కూడా సపరేట్గా ఇస్తారా?
మేమే చేస్తాం, మేమే మేమే చేస్తాం మొత్తం.
మీరే చేసి ఇస్తారు. ఆహా.
ఈ రాగు రాగులు, జొన్నలు, సద్దలు మేమే పిండి ఆడిస్తాము, బయట నుంచి పిండి తెచ్చుకోము.
చపాతీల్లో రాగి చపాతీ. ఆ. ఉమ్. అయితే హెల్దీ ఫుడ్స్ ఎక్కువ ఉన్నాయి మీ కాడ. ఉమ్.
హెల్దీ ఫుడ్స్. ఒకటి ఆయిల్ కూడా పామ్ ఆయిల్ యూస్ చేయము, రైస్ బ్రాన్ ఆయిల్ వాడతాము. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ ఆయిల్, రీహీట్ చేయము.
ఉమ్. టై- ఆ, టైమింగ్ ఎప్పుడు?
Five thirty to five thirty నుంచి లెవెన్.
లొకేషన్?
లొకేషను కోటకొమ్మల వీధి, వినాయకుడి గుడి పక్కన.
ఉమ్. క్యాటరింగ్ కూడా చేస్తారా?
ఆర్డర్ ఇస్తే సప్లై చేస్తాం.
మీ మొబైల్ ఎంటర్ చేయమంటారు దీనిలో?
వేయండి మా నెంబరు.
Thanks madam.
Okay.
ଖାଇଦେଲା ବୁଢ଼ୀ, ଖାଇଦେଲା।
పరోటానా పుల్కానా?
ଫୁଲକା। కారం కారం పార్సలా କୋଉଠି ଖାଇବ? ହଁ, ମୋ ଭିଡ଼ିଓ କରିଥିଲା, ଏଇ କରିଥିଲା, କହୁଥିଲା ମୋବାଇଲ ଧରି। ମୁଁ ସେଇଟା ତାକୁ ଦେଲି, ବାପି ମାଇ ତାକୁ ଏବେ କେତେବେଳେ ଗାଡ଼ି ନେଇ ପଳେଇଲେ। ମାଝେ ଗୋପାଳ ପଇସା କହୁଛନ୍ତି, ଗୋପାଳ ପଇସା କହୁଥିଲେ, ଗୋପାଳ ପଇସା।
అయిపోయిందా?
ଏ।
సద్ద రాగి, అది కూడా సద్దేనా?
సజ్జ, రాగి, జొన్న.
ఇది జొన్న. ఇప్పుడైతేనేమో కారం దోశ అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చూ తిని చెప్తా మీకు. టేస్ట్ అయితే చాలా బాగుంది.